Hi, welcome back. This is Vijay Kumar Panta. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీరు ఎందుకు నీతిగా జీవించలేకపోతున్నారు, చేయాలనుకున్న మంచి చేయలేకపోతున్నారు, చేయకూడదనుకున్న చెడు చేయకుండా ఉండలేకపోతున్నారు? అబద్ధాలు ఆడకూడదనుకుంటారు, అబద్ధాలు ఆడుతూనే ఉంటారు. మోసాలు చేయకూడదనుకుంటారు, చేస్తూనే ఉంటారు. న్యాయంగా బ్రతకాలనుకుంటారు, కానీ న్యాయంగా బ్రతకలేరు. అక్రమంగా ఉండకూడదనుకుంటారు, అక్రమం చేయకుండా ఉండలేరు. మనస్సాక్షి గద్దిస్తున్నా కూడా దాన్ని నొక్కి పట్టి తప్పుడు పనులు చేస్తూనే ఉంటారు. ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఇలా తయారయ్యారు మానవులని, నువ్వెందుకు ఇలా తయారయ్యావని ఎప్పుడైనా ఆలోచించావా? దానికి కారణం ఈ లోకం. ప్రభువారు అందుకే చెప్పారు, ఈ లోక మర్యాద చొప్పున నడవద్దు, ఈ లోకానుసారంగా జీవించొద్దు. మీరు దేవుని రాజ్యంలోకి ప్రవేశించి ఆ రాజ్య పౌరులైనంత వరకు మీరు ఏ మంచి చేయలేరు, నీతిగా జీవించలేరు.